నమస్తే అండి, నా పేరు రామదుర్గ. మరి ఈరోజు చాలా అంటే మంచి రోజు మాకు, మా అందరి జనసేన అభిమానులకి కాదు, పవన్ కళ్యాణ్ గారి అభిమానులు కాదు, సినిమా అభిమానులందరికీ కూడా మంచి ఒక ట్రీట్ రాబోతుంది. ముఖ్యంగా ఎన్నాళ్ళుగా ఎదురు చూస్తున్న హరిహర వీరమల్లు సినిమా మరి రిలీజ్ కాబోతుంది. ఈరోజు సాయంకాలం ప్రీమియర్ షో ఉంది. రేపటి నుంచి పూర్తి స్థాయిలో మొత్తం వరల్డ్ వైడ్గా మనకి రిలీజ్ కాబోతుంది. జనసేన అభిమానులు, పవన్ కళ్యాణ్ గారి అభిమానులు, సినిమా అభిమానులు అందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా ఈ సినిమాని చూసే విధంగా మంచి సినిమా. మరి ఏదైతే సనాతన ధర్మాన్ని నమ్ముకున్న పవన్ కళ్యాణ్ గారు మరి అటువంటి కోవకు చెందిన ఒక చారిత్రాత్మక సినిమా ఇది కాబోతుంది. ఆయనకు కూడా ఇది ఒక కొత్త జోన్ల సినిమా ఇది. ఈ సినిమాలో పవన్ కళ్యాణ్ కొత్తగా కనిపించబోతున్నారు. ప్రజలందరూ కూడా ఈ సినిమాని ఆదరించి సక్సెస్ చేస్తారని కోరుకుంటున్నాం. జనసేన నాయకులుగా అలాగే పవన్ కళ్యాణ్ గారి అభిమానులుగా ప్రతి ఒక్కరు కూడా ఈ సినిమాని ఫ్యామిలీ కుటుంబ సమేతంగా వచ్చి చూసే ఒక మంచి సినిమా కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఆదరించాలని కోరుకుంటూ జై జనసేన, జై పవన్ కళ్యాణ్.
ఎప్పుడెప్పుడో ఎదురు చూస్తున్న మా అభిమాన నటుడు, మా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి సినిమా హరిహర వీరమల్లు రేపు విడుదల సందర్భంగా మన శృంగవరపుకోట నియోజకవర్గ 5 మండలాలు జనసేన నాయకులు, వీరమహిళలు, మెగా అభిమానులు అందరూ వచ్చి ఈ హరిహర వీరమల్లు సినిమాని సక్సెస్ చేస్తారని అందరినీ కోరుకుంటున్నాను.
ఎప్పుడెప్పుడైనా ఎదురు చూస్తున్నటువంటి పండుగ వాతావరణం మరి తెలంగాణలో మొదలైంది. మరి ఇప్పుడు ఆంధ్రాలో ఈరోజు సాయంత్రం గౌరవనీయులు డిప్యూటీ సీఎం గారు ఇక్కడ ప్రీ రిలీజ్ ఈవెంట్ కూడా సన్నాహాలు జరుగుతున్నాయి. కాబట్టి ఈ యొక్క సినిమా రిలీజ్ కోసం 1000 కళ్ళతో ఎదురు చూస్తున్న అభిమానులు అందరూ మరి ఈ యొక్క సినిమాని ఆదరించవలసిందిగా కోరుకుంటున్నాను.
ప్రేక్షకులందరూ సినిమా చూడాలని కోరుకుంటున్నాం. అలాగే పవన్ కళ్యాణ్ ఫ్యాన్సే కాదు, ఇతర ఫ్యాన్స్ అందరూ కూడా పవన్ కళ్యాణ్ సినిమా ఎప్పుడు వస్తుంది ఎదురు చూస్తున్నారు. ఇలాంటి కార్యక్రమం, ఇలాంటి సినిమా వస్తుందని చాలా మంది ఎదురు చూస్తున్నారు. కాబట్టి అందరూ ప్రతి ఫ్యాన్స్ ఈ సినిమా చూడాలి. అలాగే ముఖ్యంగా లేడీస్ మాత్రం కంపల్సరీ ఆదరించాలని కోరుకుంటున్న సినిమా కోసం. ఎందుకంటే పవన్ కళ్యాణ్ సినిమా కోసం చాలా మంది వెయిట్ చేస్తున్నారు. దయచేసి అందరూ ఈ సినిమా సక్సెస్ చేసి ఫుల్ హిట్గా చేయాలని కోరుకుంటున్నాం.
ఈరోజు హరిహర వీరమల్లు మరి మా పవన్ కళ్యాణ్ గారి సినిమా విడుదల సందర్భంగా ఈరోజు రాధ థియేటర్ దగ్గర మా రామదుర్గ ఆధ్వర్యంలో మీ సినిమా థియేటర్ దగ్గర సంబరాలు జరుపుకుంటున్నాం. ప్రతి ఒక్క అభిమాని వచ్చి ఇందులో పార్టిసిపేషన్ చేసి ప్రతి ఒక్కరూ వచ్చి, అలాగే మా తుమ్మికాపల్లి జన సైనికులు కూడా వచ్చి, అలాగే కొత్తవలస మండల జన సైనికులు అందరూ వచ్చి మా రామదుర్గ ఆధ్వర్యంలో ఈ సినిమా సందడి అత్యంత వైభవంగా చేసి సినిమాని సక్సెస్ చేస్తారని కోరుచున్నాను.
వినాలి.
వీరమల్లు చెప్తే వినాలి.